రేపు మంగళవారం ఇలా చూస్తే చాలండి, అద్భుతం జరుగుతుంది మీ జీవితంలో. మీ కష్టాలన్నీ తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. దరిద్ర బాధల నుంచి కూడా మీరు బయటకు రావడానికి ఇది మంచి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఏంటంటే మంగళవారం పూట మర్చిపోకుండా పరిహారం ఆచరించండి. ఆవాలతో ఈ పని చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మనకి చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి, ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, అలానే కాకుండా 60 నిమిషాల్లో మనం ఎలాంటి ఫలితాలు చూడగలుగుతాం అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుని చూద్దామండి. చివరి వరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి చాలా సమస్యలు వస్తాయి, పెద్ద పెద్ద కష్టాలు వస్తాయి. అలానే కాకుండా పెద్ద పెద్ద సమస్యలు వస్తుంటాయి, దరిద్రాలతో ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి ఏంటంటే ఈ పనులు చేయడం వల్ల, ఈ పరిహారం చేయడం వల్ల మనకి అద్భుత ఫలితం వస్తుంది. అలానే ఏంటంటే ఈ దరిద్రం అనేది మన దరిదాపుల్లో కూడా రాకుండా వెళ్ళిపోతుంది. అలానే వచ్చేసి మనకు ఉండే కష్టాలన్నీ మ్యాక్సిమం తీరిపోతాయండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకున్నాము. ఆ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి, మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి జీవితాన్ని మారుస్తాయి. మనం ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాగుంటాం, మన ఇంట్లో వాళ్ళందరం కూడా బాగుంటాం. కానీ ఉన్నట్టుండి ఏమవుతుంది అంటే మనకు తెలియకుండా గొడవలు స్టార్ట్ అవుతాయి. విపరీతంగా భార్యాభర్తలు పోట్లాడుకుంటారు, పిల్లలు గొడవ పడుతుంటారు, పిల్లలు తల్లిదండ్రులకు ఎదురు చెప్పడము, ఇంట్లో అనుకోకుండా సిచ్యువేషన్ ఏంటంటే ఒకేసారి మారిపోతూ ఉంటుంది. మన మాట పిల్లలు వినరు, పిల్లల మాట మనం వినము. అలానే కాకుండా ఇలా గొడవలు ఇబ్బంది స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. అలాంటి గొడవలు తగ్గడానికి, గొడవల నుంచి బయటపడడానికి, మీకు కష్టం అనేది రాకుండా చక్కగా ఉండడానికి ఆవాల పరిహారం బాగా సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ తీసుకోవచ్చు, మీ జీవితాన్ని మార్చుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. నార్మల్గా చాలామంది ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కదా, వాటిలో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. చాలామందికి తెలుసు. మన అమ్మమ్మలు తాతమ్మలు కొంతమంది పూర్వకాలంలో ఉండేవారు, పూర్వీకులు ఏం చేసేవారంటే ఇప్పటికీ కూడా కొంతమంది చేస్తారు ఈ పరిహారాన్ని తెలియదు. ఏంటంటే దిష్టి తగిలింది అనుకోండి, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు తీసుకుని దానిలో ఆవాలు పట్టి తల చుట్టూ దిష్టి తీస్తారండి. అలా తీస్తే వెంటనే రిజల్ట్ వస్తుంది. ఆవాలకు అంతటి శక్తి ఉంటుందండి. అంత మంచి రిజల్ట్ ఆవాలతో మనం పొందగలుగుతాం. ఇంటి పరంగా ఏమైనా గొడవలు ఉన్నా, పిల్లలకు తల్లిదండ్రులకు పడకపోయినా, ఇంట్లో విపరీతమైన సమస్యలు వస్తూ ఉన్నా సరే ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ మీ జీవితంలో ఖచ్చితంగా మారిపోతుంది. దీనికి మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చిన్న పరిహారం, ఇంట్లో గొడవలు తగ్గి అందరూ హ్యాపీగా ఉండడానికి ఉపయోగపడే పరిహారం అండి ఇది. ఇది ఖచ్చితంగా ఆచరించండి. ఏం చేయాలి అంటే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు కొద్దిగా తీసుకోండి. పాత వస్త్రమైనా పర్వాలేదు, ఏ వస్త్రమైనా పర్వాలేదు, తీసుకోండి.
చాలా పాతదైనా సరే తీసుకోండి, పర్వాలేదు. పాతవి పనికిరావని చెప్పి కొన్ని కొన్ని తీసేస్తాం కదా, క్లాత్స్ చీరవి పాతైనా సరే తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి అంటే అందులో ఒక స్పూన్ ఆవాలండి. నల్ల ఆవాలు మన ఇంట్లో వాడుకుంటాం కదా, అవి చిన్నమైనా సరే తీసుకోండి. 7, 8 ఖచ్చితంగా తీసుకోండి. అన్ని తీసుకుని ఆ తర్వాత అర స్పూన్ అని నల్ల నువ్వులు. ఇక్కడ గుర్తుపెట్టుకొని నల్ల ఆవాలు, నల్ల నువ్వులు ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయంటే ముఖ్యంగా మన గొడవ ఎందుకు జరుగుతుందంటే మనం బాగుంటాం కానీ ఉన్నట్టుండి మన ఇంట్లో గొడవ జరుగుతుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు మనం అంటే చాలామందికి పడదు. కొంతమంది కావాలని మనం ఏం చేస్తాం, ఎలా బతుకుతున్నామని చూడడానికి వస్తూ ఉంటారు. వాళ్ళు దిష్టి పెట్టి మనకి ఇబ్బంది పెట్టి మధ్యలో మనకి పుల్లలు పెట్టి మన జీవితాన్ని చెడగొట్టడానికి వస్తూ ఉంటారు. అలాంటి వారు వచ్చినప్పుడు మనకి ఇబ్బంది కలుగుతుంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళు రావడం వల్ల గొడవ జరుగుతుంది అనుకుంటాం, కానీ వాళ్ళు వచ్చినందుకే గొడవ జరుగుతాయి. కొంతమంది డైరెక్ట్గా వచ్చి కూర్చుని మనం చేయాల్సినవన్నీ చేసేసి పోతుంటారు. అలాంటప్పుడు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మన గొడవలు జరుగుతాయి. అలా జరగకుండా ఉండాలంటే మనం ఈ పరిహారం చక్కగా ఆచరిస్తే మంచి రిజల్ట్ వచ్చి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఒక 60 మినిట్స్లో మంచి రిజల్ట్ చూస్తామండి. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో గొడవలు తగ్గి బాగుండడానికి, పిల్లల మాట విని మన ఎదురు చెప్పకుండా ఉండడానికి, అలానే కాకుండా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు జరగకుండా అన్యోన్యంగా ఉండడానికి, అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండడానికి, మంచివారు చెడువారు వచ్చినప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండడానికి, ఇబ్బందులు లేకుండా ఉండడానికి, అలానే ఇంట్లో ఏదైనా చెడు ఉంటే వాటి నుంచి కూడా బయటపడడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇలా వస్త్రంలో అర స్పూన్ నువ్వులు, కర్పూరం బిళ్ళలు, ఆవాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏంటంటే ఇలా ఒక చిన్న మూటను కట్టాలండి. చిన్న మూట గుమ్మం దగ్గర కట్టే వీలుంటే కట్టుకోండి. అలా కట్టే వీలు లేకపోతే మీ హాల్లో అయినా పెట్టుకోండి. మీరు ఎక్కడా పెట్టాల్సిన అవసరం లేదు, హాల్లో కడితే మంచిది. ఏదైనా ఒక మేకు కట్టండి, దర్వాజా దగ్గర కానీ, ఇలా తలుపులకు గొళ్ళాలు ఉంటాయి కదా, వాటికైనా సరే కట్టుకోవచ్చండి. ఇలా అక్కడెక్కడైనా పెట్టండి. అలా మంగళవారం మనం పెట్టుకోవచ్చండి. కావాలంటే మనం కట్టేసి ఒక 15 డేస్ అలా ఉంచేసుకోవచ్చండి. దీనివల్ల మనకి ఇబ్బంది రాదు. బట్ మన 100% రిజల్ట్ వస్తుందండి. మా ఇంట్లో బాగా గొడవ జరుగుతుంది అనుకుంటే మీరు ఏం చేయాలంటే, ఇంట్లో విపరీతమైన గొడవ జరుగుతుంది, మనకి 60 మినిట్స్లో మంచి రిజల్ట్ రావాలి అనుకుంటే ఈ మూటను పట్టుకుని గదులు మొత్తం తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లోంచి బయటకు వచ్చి దూరంగా వెళ్ళి మూటను కాల్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే 60 నిమిషాల్లో ఫలితం వస్తుంది. కానీ ప్రతిసారి అలా చేయలేం కాబట్టి ఒక 15 డేస్ కల్లా ఇది చేస్తూ ఉండండి, మారుస్తూ ఉండండి. మనం పెద్దగా రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారమే, మంచి ఫలితం వస్తుంది. ఇలా 15 డేస్కి ఒకసారి, 40 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి మార్చుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ఇంట్లో చెడు వెళ్ళిపోతుంది. తర్వాత ఒక 3 మినిట్స్ చేసి తర్వాత చేయక్కర్లేదండి.
ఇలా చేస్తే 60 మినిట్స్లోనే ఫలితం రావాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇంట్లో బాగా గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తలు గొడవలు జరుగుతున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు అనుకునేవారు ఇలా వస్త్రంలో కట్టేసి చిన్న మూటలా కట్టేసి ఆ మూటను తీసుకుని గదులు మొత్తం తిరిగేసి చక్కగా దాని ఇంటి బయట కాల్చేయండి. కాల్చిన తర్వాత 60 నిమిషాలు గొడవలు తగ్గిపోతాయి, ఇంటి వాతావరణం అనుకూలిస్తుంది, ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, చెడులు ఉండవు. 60 నిమిషాల్లో ఎలా మారుతుంది అంటే మనం ఒక మ్యాజిక్ లాగా ఉంటుందండి. అంత రిలీఫ్గా ఫీల్ అవుతామండి, మంచి రిజల్ట్ అనేది చూస్తామండి. తర్వాత వచ్చేసి ఏంటంటే మేము కాల్చే వీలు లేదండి, మాకు చాలా రోజులు పడుతుంది అనుకునే వాళ్ళు ఒక 24 అవర్స్ పెట్టి చూడండి. 44 లేకపోతే 48 అవర్స్ తర్వాత అయినా సరే పెట్టి తీసేయండి. లేదు మాకు నచ్చట్లేదు అనుకుంటే ఒక నెల రోజులు 15 డేస్కి కూడా మార్చుకుంటూ ఉండండి. 41 రోజులు అలా కూడా చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇది శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకుని తక్కువగా గొడవలు జరిగితే, ఎవరైనా వచ్చినప్పుడు గొడవలు జరుగుతున్నాయి అనుకునేవారు, విపరీతంగా గొడవలు జరిగేవారు వెంటనే కాల్చేయండి. కాల్చడం వల్ల గొడవలు తగ్గిపోతే మంచి రిజల్ట్ వస్తుంది. చాలా వరకు కూడా అద్భుతం చూస్తాం. వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా చక్కగా 40 రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు. ఒక మంచి వారు వస్తారు, చెడు వారు వస్తారు. వ్యాపారం జరిగేటప్పుడు అసలు ఎవరు ఎలా ఉంటారో కూడా తెలియదు. ఎలాంటి వారు రోజు కాల్చుకోవచ్చు. తర్వాత ఒక 15 రోజులకు ఒకసారి అలా మార్చుకోవచ్చు అండి. ఇంటి పరంగా వ్యాపార పరంగా మంచిగా పనిచేస్తుంది. సిద్ధశాస్త్రంలో చెప్పబడిన పరిహారం చాలా పురాతన పరిహారం, ఇప్పటికీ పరిగణలా ఉందండి. చాలామంది చేస్తారు. ముఖ్యవారం మంగళ తిథి రోజున చేస్తే మంచి ఫలితం వస్తుందండి. అందువలన మంగళవారం మర్చిపోకుండా పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. అలానే జీవితం అనేది మారిపోయి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. గొడవలు జరగకుండా మంచి జరగాలని చేస్తామో మంచికి ఇది ఉపయోగపడుతుందండి. అలానే చెడంతా కూడా వెళ్ళిపోయినప్పుడు మనకు మంచి జరుగుతుంది కదా, కాబట్టి గొడవలు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే ఇలా ఎవరైనా సరే మన ఇంటికి వస్తారు, కావాలని చెడగొట్టాలనుకుంటారు. వచ్చేటప్పుడు కొంతమంది చూస్తాం, నార్మల్గా కొంతమంది నమ్మరు. మనం అంటే పడిన వాళ్ళు సొంత వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇంటికి వచ్చేటప్పుడు జోబులో కానీ పర్సులో కానీ నిమ్మకాయలు, గవ్వలు, జీడి గంజులు పెట్టుకుని వస్తారు. ఎందుకంటే మన ఇంట్లో ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకోవాలని ఇలా చేసేసి తీసుకెళ్ళి వేరే దగ్గర చేయించాలని ఇలా మ్యాక్సిమం చేస్తూ ఉంటారండి. కొంతమంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియదు, కొంతమంది నమ్మరు. కానీ సర్వసాధారణంగా జరుగుతాయండి. అలాంటి వాటిని కూడా తిప్పికొట్టడానికి మంచి పరిహారం అని చెప్పవచ్చండి. నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంటుంది. నల్ల నువ్వులు ఏంటంటే ఆత్మలు, భూత ప్రేతాలు నుంచి బయటపడడానికి, బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడడానికి నల్ల నువ్వులు నెంబర్ 1గా పనిచేస్తాయండి. తర్వాత ఆవాలంటారా, చిన్న చిన్న గొడవలు జరగడానికి, విపరీతంగా గొడవలు జరగడానికి, ఈ గొడవలను అడ్డుకట్ట వేయడానికి ఆవాలు ఉపయోగపడతాయి. నరదిష్టి ఇవన్నీ పోవడానికి కూడా ఆవాలతో పరిహారం చేస్తే మంచిగా సిద్ధిస్తాయండి. 60 to 60 ఒక 60 మినిట్స్లో క్లియర్ అయ్యే పరిహారం ఏదన్నా ఉందంటే ఆవాలతోనండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఈ పరిహారం చేయండి, కాల్చండి, ఇలా మార్చుకుంటూ ఉండండి, అవసరం తీసేసి కాల్చేసేయండి. ఆ పరిహారం చేసిన తర్వాత ఇంకొన్ని దిష్టి తగులుతూ ఉంటుంది, విపరీతంగా దిష్టి తగులుతుంది, విపరీతంగా మాకేమవుతుందో తెలీదు. కొంచెం జడ వేసుకున్నా, మంచి బట్టలు వేసుకున్నా, మంచిగా రెడీ అయినా సరే దిష్టి విపరీతంగా తగులుతుంది. ఎందుకు తగులుతుందో మాకు తెలీదు, మేము అంత అందంగా లేకపోయినా దిష్టి తగులుతుంది అనుకుంటుంటారు. మనం అనుకుంటాం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, అబ్బాయి ఈరోజు మేము అంత అందంగా లేకపోయినా మనకి ఎందుకు దిష్టి తగులుతుంది అనుకుంటుంటాం. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆవాలను కొంచెం కల్లు ఉప్పును తీసుకుని చల్ల చుట్టూ దిష్టి తీసేసుకుని ఆ దిష్టి అది పడేసేయండి. ఇలా చేయడం వల్ల ఏదైనా చెడు ఆవహించినప్పుడు అలా జరుగుతుంది, సామాన్యంగా జరుగుతుంది. అలా జరిగినప్పుడు తీసేయాలి. దిష్టి మంచిగా తెల్లగా ఉంటే దిష్టి తగులుతుంది, నల్లగా దిష్టి ఉంటే దిష్టి తగలడం కాదండి. ఎలా ఉన్నా సరే కొంతమంది కళ్ళు పడినప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి దిష్టిగా మారి చెడు జరుగుతుంది. అలా జరగకుండా ఉండడానికి పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మంగళవారం పూట చేస్తే చాలా మంచిది. వారం మొత్తం కూడా పనిచేస్తుందండి మంగళవారం చేసి. ఇక ఒకవేళ అలా కుదరని పక్షంలో ఆదివారము గురువారం కూడా చేసుకోవచ్చండి. అలా చేయడం వల్ల కూడా ఫలితం అనేది రావడం మనం చూడగలుగుతుందని చెప్పుకోవచ్చండి. అందువలన దిష్టికి ఇలా ఆనికి సంబంధం ఉండదండి. కొంతమంది నల్లగా ఉన్నా అందంగా జడేసుకున్న దిష్టి తగులుతూ ఉంటుంది. అలా కొంతమంది కళ్ళు అనేవి చెడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ చెడు ప్రభావం మన మీద పడినప్పుడు మనకి ఇలా జరుగుతుందండి. అందువలన ఇలా చేయండి, ఫలితం వస్తుంది. ఆడవారికి పనిచేస్తుంది, మగవారికి కూడా పనిచేస్తుంది. ఎవరికైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. వితిన్ సెకండ్స్లో మనకి 60 నిమిషాలు కూడా పట్టదండి ఈ పరిహారం. రాళ్ళ ఉప్పు లేదా ఉప్పు అయినా ఆ ఉప్పులో అయినా సరే, నార్మల్ ఉప్పులో అయినా సరే ఆవాలు వేసుకొని తిప్పుకున్నామా తీసేసుకొని బయట పడేసేయండి. లేదా క్లీన్ చేసేసుకొని కాళ్ళు చేతులు కడుక్కోండి. మీకు దిష్టి అంతా తొలగిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, హాయిగా ఉండగలుగుతాం, మంచి రిజల్ట్ అనేది రావడం అనేది మనం చూడగలుగుతామని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Nice.